గైస్, మేము ఈరోజు చికాగో సుబ్బారావుని కలవడానికి చికాగో వెళ్తున్నాం చికాగో వెళ్తున్నాం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇంకో almost thirty thirty five kilometers వచ్చి బవాచీకి వచ్చాం.
బావాచి కాదు బావాచి, బావాచి కాదు బావాచి.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
అమరగాడు అయితే మెక్కి మెక్కి తిన్నాడు నైట్, మెక్కి మెక్కి తిన్నాడు night.
Over action చేస్తా, over action, over action.
సొగసు చూడు తరమా ఆర్యానను రీతుని చూడతరమా రీతుని చూడతరమా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఇలా రెడీ అయ్యి ఈవెంట్ ఫినిష్ చేసుకొని వెంటనే వచ్చేసాం మా హోటల్. Hi aunty. బాగా కష్టపడుతున్నా ఒక హ్యాండ్తో. హర్యానా, మా జాస్పర్, మా కోకో, అమర్దీప్ గడ్ జిన్ అన్నీ ముందు వెళ్ళిపోయాయి. నేను ఒక్కదాన్నే లేట్. లేదు గాయస్, నేను వ్లాగ్ కంప్లీట్ చేయటం మర్చిపోయాను.
అసలు ఈ అమ్మాయి వ్లాగ్ చేస్తా అని చెప్పి మర్చిపోయింది, నేను గుర్తు చేశాను. వ్యూస్ లో share.
Do subscribe to Rithu Chowdhary channel.
Ariana Ariana Glory, Ariana Glory కదా నా ఛానల్ పేరు, ఆర్యానా గ్లోరీ. అచ్చి Ariana.
Do subscribe to వీళ్ళ ఏదో ఛానల్ ఉంది, Raja the great.
Raja the great.
So guys, మేము ఈరోజు చికాగో సుబ్బారావుని కలవడానికి చికాగో వెళ్తున్నాం చికాగో వెళ్తున్నాం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఫస్ట్ దోహా వెళ్ళి దోహా నుంచి చికాగో వెళ్తున్నాం. సో చాలా deep conversations with Amardeep and రతికాతో నేను వ్లాగ్ చేయడం మర్చిపోయా. And Haryana is deeply excited. బాగా కవర్ చేశానా?
అందుకే డ్రైవింగ్ సీట్లో కూర్చుని
బాగా కవర్ చేశానా? ఓకే. <laughs> సో యా, ఒక్కసారి ఫ్లైట్లోకి ఎక్కిన తర్వాత మా డీప్ కన్వర్జేషన్లో గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ I will continue.
Deep కాదు పెద్ద డీప్ అనుకుంది.
Landed in Chicago. ఇప్పుడు చికాగో నుంచి లాస్ ఏంజల్స్కి మాకు మళ్ళీ ఇక్కడ నుంచి ఒక ఫ్లైట్. సో ఇక్కడ ఆల్మోస్ట్ లే ఓవర్ ఒక టూ అవర్స్, టూ అవర్స్ కాదు, టైం వేస్ట్ చేశాక టూ అవర్స్, దానికంటే ముందు ఇంకో టూ అవర్స్.
ఏదో అనుకున్నాను కానీ మామూలుగా లేదు. ఇంతసేపు ఫ్లైట్లో కూర్చొని మళ్ళీ ఇక్కడ కష్టమే గాయస్. సో మళ్ళీ నేను లాస్ ఏంజల్స్తో కంటిన్యూ చేస్తాను వ్లాగ్.
చిట్టి నడుముని చూస్తున్నా చిత్రహింసలు చస్తున్నా.
వావ్! ఫైనల్లీ నేను చికాగోకి వచ్చేసా.
Chicago Subbarao calling.
ఇక్కడ ఉంటాడు ఆయన. బట్ ఎంత టైర్డ్ ఉన్నామో తెలుసా యాక్చువల్లీ. ఇప్పుడు ఇండియాలో వచ్చేసి మార్నింగ్ సిక్స్, ఇక్కడ వచ్చేసి evening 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 five thirty
Night five thirty కాదురా బాబు, seven seven thirty.
seven thirty sorry seven thirty అయినా వెలుతురు అలానే ఉంది ఇక్కడ.
Yeah and full ఎండ కూడా. అమ్మా ఏం కొంటున్నారా?
ప్రోటీన్ బా
ప్రోటీన్ బార్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
బట్ ఇక్కడ కాకుండా వాళ్ళకి ఇక్కడ మనకి డిమార్ట్ ఉన్నట్టు ఇక్కడ వాళ్ళకు ఉంటుంది, అక్కడ కొంటా.
వెళ్దాం వెళ్దాం.
Okay guys, let's go. ఏది హర్యానా హర్యానా ఇంకా అవుట్ అయిపోయింది గాయస్, నా వల్ల కాదని. ఇంకోసారి అమెరికా వస్తావా?
వస్తా వస్తే ఐదారు నెలలు ఉండిపోతా. అమ్మో, ఇంత జర్నీ అవ్వదు.
వస్తే ఐదారు నెలలు ఉండిపోవాలి. వచ్చి మా వన్ వీక్ ట్రిప్ లాగా రాకండి గాయస్.
పప్పు.
ఈ ఎయిర్లైన్స్ మేము వెళ్ళబోయేది ఇప్పుడు. ఫైనల్లీ వెతుక్కొని వెతుక్కొని మేము ఎన్ని కిలోమీటర్స్ వచ్చాం? ట్వంటీ ఫైవ్ కిలోమీటర్సా?
ఇంకా ఎక్కువే.
ఇంకో almost thirty thirty five kilometres వచ్చి బవాచీకి వచ్చాం.
బావాచి కాదు బావాచి, బావాచి కాదు బావాచి,
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
బాబా వచ్చి
బాబా. అమ్మా.
బాబా వచ్చి రెస్టారెంట్కి వచ్చాం. ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చూడాలి. పాపం నేను హర్యానా అయితే నిన్నటి నుంచి ఏం తినలేదు.
అయ్యా అమ్మో,
అమరగాడు అయితే మెక్కి మెక్కి తిన్నాడు నైట్, మెక్కి మెక్కి తిన్నాడు నైట్.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
నేను ఎక్కువ తినలేదు, పప్పు అన్నం తిన్నాను.
కెమెరా ఆన్ అవ్వగానే క్యూట్నెస్ అలర్ట్ అనేది. నేను ఎక్కువ తినలేదు,
ఎక్కువ తినలేదు.
మామూలుగానే చెప్పాను.
అమ్మాయిలు క్యూట్ అనుకోవాలని విన్ని.
I know I'm always cute.
So ఈరోజు నైట్ అమర్గడ్ చాలా గట్టిగా ఏదో ప్లాన్ చేస్తాడు.
నేను జస్ట్
సో అది అది కూడా వీడియో మీకు చూపిస్తా.
నోర్మే,
సుచి లీక్స్ లాగా అమెరికాలో అమర్గడి లీక్స్ నేను పెడతాను, అమర్గడి లీక్స్ నేను పెడతాను.
అమర్దీప్ గాడి వ్యవహారాలు బ్లాగ్ పేరు, బ్లాగ్ పేరు.
వ్యాపారాలు వ్యాపారాలు
నేను వ్లాగ్ చేస్తాను.
ఏం చేస్తావు?
అమెరికాలో పత్తి వ్యాపారం.
కాదు, సొగసు చూడు తరమా ఆర్యానను రీతుని చూడతరమా, రీతుని చూడతరమా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఓ వావ్, ఫస్ట్ టైం నన్ను పొగిడేవరా నువ్వు.
పొగర్లేదు, దాని చాలా పరమార్థం అర్థం ఉంది.
నీ పరమార్థాలు నీ దగ్గర పెట్టుకో. ఓకేనా గైస్, బాయ్.
మస్తు మస్తు పాప ఉంది నీకు నాకు దోస్తి ఉంది.
హాయ్ హాయ్ రో.
ఫైనల్లీ ఇలా రెడీ అయ్యి ఈవెంట్ ఫినిష్ చేసుకొని వెంటనే వచ్చేసాం మా హోటల్ దగ్గరికి.
యా,
సో ఇప్పుడు మేము బయటకు వెళ్తున్నా.
వెళ్తున్నా.
వేరే వాడిని చూపించలేకపోతున్నాను గైస్, ఎందుకంటే వాడు అనివార్య కారణాల వల్ల అనుకోకుండా.
పాపం ఒక టెన్షన్ కాల్ మాట్లాడుతున్నా.
యా, అది ఎవరు గెస్ట్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? గైస్ మేము వ్లాగ్ చేద్దాం అనుకొని ఎయిర్పోర్ట్కి వచ్చే వరకు వ్లాగ్ చేయడం మర్చిపోయాం గైస్ పోయాం గైస్.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
సో యా, ఇక ఏదైనా చేద్దామని అనుకున్న ప్రతిసారి ఏం అవ్వదు. ఎందుకో అంటే మేబీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అసలు ఫస్ట్ టైమింగ్ సెట్ కాలేదు సెట్ కాలేదు and it is very a short trip. ఏదో ఇంకా పని మీద for an work purpose we came. So ఇంకా ఫస్ట్ టైమింగ్ సెట్ కాలేదు, తర్వాత ఈవెంట్కి వెళ్ళేసి రావడమే సరిపోయింది. దాని తర్వాత one full day we went for shopping and నేను ఇక్కడ సిమ్ తీసుకోలేదు, సో ఫోన్ ఎందుకు మోయడానికి బరువు అని పక్కన పడేసాను. సో యా, ఈ మొత్తంలో వ్లాగ్ చేయడం మర్చిపోయాము. యాక్చువల్లీ నేను ఒక వ్లాగ్, హర్యానా వ్లాగ్ చేద్దామని అనుకున్నాం, కానీ ఇద్దరం కలిపినా కూడా ఒక వ్లాగ్ వచ్చేంత కంటెంట్ చేయలేదు మేము వ్లాగ్ వచ్చేంత కంటెంట్ చేయలేదు మేము.
ఎక్కడ దొరికిందిరా ఈ రాజమండ్రి నీకు?
So yeah, so we're going back to India now. We're at Boston. So from Boston to we're going to Doha, Doha to Hyderabad. So midnight త్రీకో ఫోర్కో వస్తాం అండ్ ఫోర్ నుంచి సిక్స్ వరకు పడుకొని సెవెన్కి అన్నపూర్ణలో ఉండాలి, because it's Kirik boys and Kirari girls shoot ఉంది. పారచారా అన్నట్టు అయింది పాపం హర్యానా.
లెక్కలేం తెలియట్లేదురా
అసలు ఈడ మేము సంపాదించిన దానికంటే ఖర్చు పెట్టింది ఎక్కువ ఉందని మా ఫీలింగ్.
యాక్చువల్లీ. ఇంకా గూగుల్ పేలు ఫోన్ పేలు ఉంటే హైదరాబాద్ వచ్చి ఇల్లు తాకట్టు పెట్టి అమ్ముకొని అప్పులు తీర్చేవాళ్ళం అమ్ముకొని అప్పులు తీర్చేవాళ్ళం.
బ్లోయింగ్ అన్బిలీవబుల్ రికార్డులు తిరిగేస్తుంది.
ఎందుకంటే అంటే చూస్తే కొనేయాలనిపిస్తుంది అండ్ చూసిన ప్రతిదీ చాలా.
ఇది మరీ చండాలంగా గుడ్ల గుడ్ల ట్రే కూడా కొందాం అనుకుంది, అదేదో హైదరాబాద్ లో దొరకదు అన్నట్టు. ఎగ్స్ పెట్టే ట్రే మరి, ఎగ్స్ పెట్టే ట్రే మరి.
నీకు తెలివి ఎక్కువైందిరా.
ఇంకా నువ్వు చచ్చిపోతావు.
బ్రష్లు పెట్టేట్రే.
అంటే గాయస్, మా మమ్మీ లాస్ట్ టైం నేను యుఎస్ యుఎస్ వచ్చినప్పుడు ఏమైనా తీసుకొచ్చి తీసుకెళ్ళా తీసుకెళ్తే మా మమ్మీ ఒక్కటి వాళ్ళది షూస్ కానీ బట్టలు కానీ ఏం వాళ్ళది, కిచెన్లోకి ఏం తేలేదా అని అన్నది. సో అందుకే ఏదో ఒకటి ఇంట్రెస్టింగ్గా తీసుకెళ్దామని గుడ్.
నాకు ఎవరైనా వచ్చి how are you అని అడిగినా చిరాకు వస్తుంది అసలు.
సో అండ్ ఇక్కడ ఫుడ్ కూడా నో అవ్వలేదు మాతో. But yeah, it was a great trip because we enjoyed, we shopped, we had good food. One week short trip is good trip. So ఇప్పుడు నెక్స్ట్ నేను I hope I will continue the vlog, ఎందుకంటే ఈ ఎయిర్పోర్ట్లో అన్న మేము చేసేవి, మేము పడే కష్టాలు మీకు కంటిన్యూగా చేసి చూపించి ఎంటర్టైన్ చేయాలని అనుకుంటున్నాం గాయ్స్. వీళ్ళేమో వీళ్ళిద్దరేమో ఆకలేస్తుంది ఫుడ్ తెచ్చుకోవడానికి వెళ్ళిండ్రు. నా వల్ల నడిచే ఓపిక కూడా లేదు, ఇంకా వ్లాగ్ చేసుకుంటూ కూర్చున్నా ఇక్కడ. ఎక్కడికి? Yeah, I'll continue. Okay, bye. Guys, finally Doha వచ్చేసాను. దోహా నుంచి ఇప్పుడు హైదరాబాద్ ఫ్లైట్ ఇంకొక వన్ అవర్లో ఉంది. బట్ నేను ఇప్పటి వరకు చూసిన ఎయిర్పోర్ట్స్లో Doha airport is very nice. చూడండి, ఆల్ నేచర్ ఎంత బాగుంది. ఇలా ఎయిర్పోర్ట్ ఉంటే మనకి లేవర్ ఎంతసేపు అన్నా కూడా కొంచెం బాగుంటుంది. అన్ని బ్రాండ్స్, కనుల విందు, నేచర్, how beautiful. మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కూడా ఇలా దోహా ఎయిర్పోర్ట్ లాగా తొందరలో అవ్వాలని కోరుకుంటున్నా. అన్ని బ్రాండ్లన్నీ వచ్చేసేసి మన ఎయిర్పోర్ట్లో ఉండాలి. అండ్ ఎయిర్పోర్ట్ ఎంత పెద్దగా ఎక్స్టెండ్ అయ్యి ఫుల్ నేచర్ అండ్ వీళ్ళ ప్లానింగ్ అసలు క్రేజీ ఉండే. మధ్యలో కొంచెం ఇలా ఇలా తిక్కు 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 తిక్కగా బ్రిడ్జ్, వెరీ నైస్. ఇప్పుడు మనకి వన్ అవర్ ఉంది ఇంకా. సో ఆ వన్ అవర్లో ఏదో ఒక షాపింగ్ చేయాలి. I so wanted to shop for my one special person in life, కానీ ఆ బ్రాండ్ ఇక్కడ లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎల్వి ఉంది, గూచి ఉంది, బాస్ ఉంది, అన్నీ ఉన్నాయి నాకు కావాల్సింది తప్ప. టారీ బుచ్ కూడా ఉందా? అన్నీ ఉన్నాయి. Crazy. So I'll go and shop for a while and I'll continue. Bye.
కొంచెం ముందుకు రాగానే ఇక్కడైతే వాటర్ ఫాల్ కూడా ఉంది. ఏంటి సౌండ్ అని అనుకున్నా, ఎంత బాగుంది. ఆ సౌండ్కి చాలా స్ట్రెస్ రిలీఫ్. అండ్ ఇంకా వీడియోలో కంటే బై ఐస్ ఇట్లా ఇట్లా చూస్తే ఎంత బాగుందో అసలు. స్టోన్స్, వాటర్, ఆ వాటర్ సౌండ్, ఆర్కిటెక్చర్కి thank you, బాగుంది. మాకేమో బాస్టన్ ఎయిర్పోర్ట్లో ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ ఊరికే ఏ పని లేకుండా ఖాళీగా ఉన్నాం. దోహా ఎయిర్పోర్ట్ ఏమో ఎంత బాగుంది. కట్ చేస్తే దోహా ఎయిర్పోర్ట్లో only not even one hour. త్వరగా ఉరకాలి ఇప్పుడు గేట్ దగ్గరికి. బట్ చాలా బాగుంది. నెక్స్ట్ టైం అబు దుబాయ్ దుబాయ్ పెట్టుకోకుండా దోహా లేఓవర్ అయితే బెస్ట్. నాకు ఏంటో ఇట్లా మంచిగా అనిపిస్తుంది, ఇండియా వెళ్ళిపోతున్నా అనే ఆనందం, అండ్ దోహా ఎయిర్పోర్ట్ బాగుంది అనే ఆనందం, యుఎస్లో షాపింగ్ చేసా అనే ఆనందం, వెళ్ళగానే షూట్ ఉంది అది హ్యాపీయే నాకు. కాకపోతే వన్ డే రెస్ట్ ఉంటే ఇంకా హ్యాపీగా ఉండేది. So all happies, all happies మధ్యలో only one happy is missing. Oh God, ఇట్లా ఇట్లా అయిపోతారా ఎవరైనా నార్మల్గా? ఇట్లా జోన్ అవుట్ అయిపోయి ఒక డిఫరెంట్ జోన్లో ఉంటా నేనైతే ఒక్కొక్కసారి. ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత డిఫరెంట్ జోన్కి వెళ్ళిపోయా నేను. And I so wanted to be in this zone. ఇట్లా కామ్గా అట్లా కూర్చొని ఉండాలనిపిస్తుంది, కానీ ఫ్లైట్ వెళ్ళిపోతుంది. Okay, let's take a move.